Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పకోడీతో చేసిన పులుసు ట్రై చేయబోతున్నాం.
కర్రీ ప్రిపరేషన్ చూసుకుందాం. ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించిన తర్వాత తగినంత ఆయిల్, కర్రీకి ఎంతైతే మీరు యూజ్ చేసుకుంటారో అంత ఆయిల్ వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఆయిల్ మరిగాక అందులో onions, tomatoes and four chillies use చేసుకోండి. అండ్ కరివేపాకు మమ్మీ ఫుల్ కాడలతోనే వేస్తారు, మమ్మీకి అది అలవాటు అన్నమాట, ఫుల్ కాడతో కరివేపాకు వేయడం. జాగ్రత్తగా మరుగుతున్న ఆయిల్లోకి మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని జాగ్రత్తగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా కలుపుకోండి అనమాట. యాక్చువల్గా ఈరోజు ఇలా వండాలనే ప్లాన్ లేదు, నేనే కొంచెం ఫోర్స్ చేసి వండేస్తున్నా. తర్వాత చింతపండు రసం చాలా ఇంపార్టెంట్. దాని గురించి మీరు ముందుగా చింతపండు వాటర్లో నానబెట్టి ఉంచుకోండి. అదిగోండి పకోడీ తెచ్చి పెట్టుకున్నా, దీంతోనే మనం ఇప్పుడు కర్రీ చేసుకోబోతున్నాం అనమాట. కాసేపు తర్వాత మనం తగినంత ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, ఎందుకంటే మనం పులుసులో పెట్టుకుంటున్నాం కాబట్టి మనకి గ్రేవీలా కావాలి. సో కొంచెం వాటర్ వేసుకోండి. అండ్ లాస్ట్ వరకు అంత వాటర్ ఏమి ఉండదు, కర్రీ కొంచెం దగ్గరికి అయిపోతుంది. తర్వాత మన రెడీ చేసి పెట్టుకున్న పకోడీ మొత్తం గ్రేవీలో వేసుకొని స్లోగా అటు ఇటు కలపండి. ఇందాక మీరు అబ్జర్వ్ చేశారు లేదు, దీని ముందు షార్ట్లో పకోడీని తీస్తున్నప్పుడు బయట చాలా పెద్ద వర్షం, ఆ లైటింగ్ థండర్స్ అన్నీ మన స్టవ్ మీద పడ్డాయి. ఇందాకలా చెప్దాం అనుకున్నా. అండ్ కొంచెం మగ్గిన తర్వాత జాగ్రత్తగా మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం అంతా గ్రేవీలో వేసేసుకోవాలి. సేమ్ ఇందులో చూపిస్తున్న విధంగానే వేసుకోండి. అది మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ, కొంచెం నార్మల్ పులుపు తిన్న వాళ్ళు అయితే నార్మల్గా వేసుకోండి. ఇంకా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆల్మోస్ట్ వేసేసుకున్నట్టే. కాసేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని పైన మూత పెట్టుకొని కర్రీని దానికి అదే ప్రిపేర్ అవ్వనివ్వండి. కాసేపు తర్వాత తీసి చూసుకోండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి లాస్ట్గా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆన్ చేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే మ్యాడ్ ఉంటుంది.
ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్లో చెప్పండి. Thanks for watching. Please do like, share and subscribe to Prudhvindhya Vlogs.